హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఎలాంటి గరం మసాలాలు వాడకుండా రుచిగా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా అయితే నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు ఇలాచి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు లేదా నాలుగు ఎండుమిర్చి, గుప్పెడు పల్లీలు, ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు నిమిషాల వరకు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా వీటిని తీసుకున్నాను. వంకాయలు ఎక్కువగా ఉంటే దానికి తగ్గట్టుగా వీటన్నింటిని తీసుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి ఒకసారి తిప్పిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కారాన్ని మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మరీ తక్కువ ఎక్కువగా కాకుండా ఉండాలంటే ఈ మోతాదు సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు, సరిపడా అల్లం వెల్లుల్లి రెమ్మలు వేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ని బరకగా కాకుండా మెత్తగా ఉండేలా చూసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెండు నిమిషాలు వేయించండి. నేను ఇక్కడ సగం ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను. వేయించిన కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడి చేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి వేయించిన ఉల్లిపాయల పేస్ట్ని, వేయించిన నువ్వుల పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. రుచి అనేది మనం చేసే విధానాన్ని బట్టి దేని రుచి దానికే ఉంటుంది. గుత్తి వంకాయ కర్రీని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ గరం మసాలాలు వాడకుండా చేస్తున్నాను. నువ్వులతో ఏ విధంగా చేయాలో మరొక వీడియోలో చూపిస్తాను. శుభ్రంగా కడిగిన వంకాయలను తీసుకొని సగానికి కట్ చేసి పుచ్చులను చెక్ చేసుకోండి. నాలుగు భాగాలుగా కట్ చేసిన దానిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని స్టఫ్ చేయండి. అన్ని వంకాయలకు ఇదే విధంగా చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని సరిపడా నూనె వేడి చేయండి. నేను ఇక్కడ ఐదు టీ స్పూన్ల నూనె వేడి చేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ఒక బగారాకు, కొద్దిగా షాజీరా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. దీనిని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కలను అన్నింటినీ ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత ఐదు నిమిషాల వరకు కదపకుండా మూత పెట్టి అలాగే ఉంచేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి వంకాయలను రెండో వైపుకు తిప్పి మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. వంకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడైతే వంకాయ మాత్రం ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మెత్తబడి సాఫ్ట్గా అయిపోయింది. చూస్తున్నారు కదా.
ఇప్పుడు మిగిలిన పేస్టును వేసి దాంతోపాటు ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పోయండి. ఒక పొంగు వచ్చే ముందు పొడి చేసిన ఎండు కొబ్బరి పొడిని రెండు టేబుల్ స్పూన్లు వేసి కలపండి. మొదట మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. తర్వాత మంట తగ్గించి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. దీనివల్ల కూరకి మంచి వాసనతో పాటు రుచి వస్తుంది. ఈ స్టేజీలో ఉన్నప్పుడే ఉప్పును కూడా చెక్ చేసుకోండి. తక్కువగా ఉంటే సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. మొదట నానబెట్టుకున్న చింతపండుని అరకప్పు రసం తీసుకొని కలుపుకోవాలి. చింతపండు రసం వల్ల కూరకి మంచి రుచి అనేది వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా వేసుకోవాలి. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచండి. దించబోయే ముందు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు అలాగే వదిలేయండి. గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.